14వ అధ్యాయము 24వ వచనం చూద్దాం. మత్తయి 14వ అధ్యాయము 24వ వచనం. అప్పటికా దోణి దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఎప్పుడంట? రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్నో జామునంట? 4వ జామున. అంటే ఇంచుమించు 3:30 4, 3:30 4 టైము. మనము మంచిగా గాఢ నిద్రలో ఉంటాం కదా, ఎప్పుడు ఉంటాం? 2:30, 3:30, 4:30 కదా. దేవునికి స్తోత్రం. ఆ టైంలో ఎవరు ప్రార్థన చేస్తారు లేచి? 3:30, 2:30, 4:30. నిజంగా చేసి చూడండి ఒకసారి, చాలా మెరకిల్స్ జరుగుతాయి. నిద్ర పక్కన పెట్టి లేచి ఆయన సన్నిధిలో కూర్చోవడం ఆయనకి చాలా ఇష్టపూర్వకమైన పని అది. మనం నిద్ర అంతా పక్కన పెట్టేసి లేచి, దేవా నీకోసం నేను మేలుకున్నా అంటే, అవు బిడ్డ నీకోసం కూడా నేను పని చేస్తా అంటాడు. దేవునికి మహిమ కలిగింది కాక. ఎప్పుడంటే ఇది రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట ఎవరు చూసిండ్రంట? Very good. శిష్యులు చూసి ఏం చేసిర్రు? తొందరపడ్డారు. భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. ఎందుకు భూతం అన్నారు? దేవునికి మహిమ కలుగునాక. ఎందుకు అన్నారంటే, వీళ్ళు నడుస్తున్న ఆ సముద్ర ప్రాంతంలో చేపలకు పోతారు కదా, వేటాడేటప్పుడు అలలు కొట్టినప్పుడు ఆ ఒక ఓడలన్నీ దోణిలన్నీ మునిగిపోతాయంట. ఒకవేళ వీళ్ళు జాలర్లు కదా, వీళ్ళకి తెలుసు, ఒకవేళ వీళ్ళు చచ్చిపోయిన ఆత్మ ఏమైనా చచ్చిపోయిన ఆత్మ ఏమైనా ఎదురుగా కనిపిస్తుందేమో అని చెప్పి వీళ్ళు చాలా భయపడ్డారట. దేవుడికి మహిమ కలుగును గాక. ఏమనుకున్నారంట? భూతం అనుకున్నారట. దేవుడికి మహిమ కలుగు చెప్తారు ఇక్కడ, భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసి. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నాడంట? ఇప్పుడు మన డాడీ ఉంటాడు కదా, డోర్ కొడతాడు, దమా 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 వచ్చి డోర్ కొడితే పిల్లలు అంటారు, ఎవరు అంటే ఆ నేనే అన్నాక మనకి ఏమర్థమైపోతుంది? మన డాడీ. పోనీ మమ్మీ ఉంది, డోర్ కొడతారు, పిల్లలు ఎవరు అంటే ఆ నేనే అనగానే వాళ్ళకి ఆ వాయిస్ అర్థమైపోతుంది కదా. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు అదే అంటుండు, ఏమని? నేనే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన తండ్రి మన ఒక పనులన్నిట్లో ఆయన ముందుంటాడంట. ఆయనను మనం గుర్తుపట్టాలి. దేవుడు ఇక్కడ ఒకటే అంటుండు.
డాడీ, మరి నేను పలానా వాళ్ళ డాడీని, పలానా వాళ్ళ కొడుకుని, పలానా భర్తని అని రిఫరెన్స్ అన్ని కూడా ఆర్డర్స్ ఏం చెప్పద్దు. ఏమంటాడు? నేనే, రెండే మాటలు అంతే. టక్కున డోర్ తెరుస్తాం, మనకు తెలిసిపోతుంది. ఏమని? నేనే అన్నప్పుడు మనకు కావాల్సిన వాళ్ళు. డాడీ మమ్మీ కాకుండా ఎవరైనా చుట్టాలు తరచుగా మన ఇంటికి వస్తే కూడా మనకు గుర్తుపట్టేస్తాం. డోర్ కొట్టిందంటే వీళ్ళు వచ్చిండ్రు కదా. దేవునికి మహిమ కలుగును గాక. వీళ్ళు కూడా భయపడుతుంటే దేవుడు ఒకటే మాట చెప్పిండంట. ఏమన్నాడంట? నేనే. దేవునికి మహిమ కలుగును గాక. నేనే, భయపడకూడని వారితో చెప్పగా పేతురు, ఎంతమంది ఉన్నారు అందులో? దేవునికి మహిమ కలుగును గాక. శిష్యులు ఎంతమంది? 12 మంది ఉన్నారు. కానీ ఎవరు సాహసం చేసిండ్రంట? పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పేతురు ఒక్కడే సాహసం చేసిండంట. పేతురు ఒక్కడే నమ్మిండంట, దేవుడైతే అయితే నేను కూడా నడుస్తా. దేవునికి మహిమ కలుగును గాక. నీవే అయితే, నువ్వు డోర్ కొట్టినప్పుడు డోర్ దగ్గర ఉన్నావు కదా, నువ్వే అయితే మేము డోర్ తెరుస్తాం కదా. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతాం. కానీ నిజంగా జాగ్రత్త, పిల్లలు ఎవ్వరు కానీ బయట ఎవరున్నారో తెలుసుకొని జాగ్రత్తగా డోర్ తీయాలి. ఇంట్లో మమ్మీ డాడీ లేనప్పుడు చిట్ట చిట్ట డోర్ తీయొద్దు. ఎవరున్నారు, ఏం కథ, ఎవరు వాళ్ళు మనకు తెలుసా తెలియదా, మమ్మీ లేదు పొండి అని చెప్పాలి, డాడీ లేడు పొండి డైరెక్ట్ చెప్పేసాలి, వాళ్ళు వచ్చినాక రండి. చిన్నప్పుడు పప్పి మిట్టుగాడు అట్లనే కిటికీ ఓపెన్ చేసి చెప్పేటోళ్ళు, మా మమ్మీ డాడీ లేరు వాళ్ళు వచ్చినాక రండి. దేవునికి మహిమ కలుగును గాక. మనకి ఎంత క్లోజ్ ఉన్నా ఎంత తెలిసినా ఎవరిని ఇంట్లోకి మమ్మీ డాడీ లేనప్పుడు పిల్లలు అస్సలు రాలేదు, మరి ముఖ్యంగా ఆడపిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటుండే ఇక్కడ పేతురు? ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను. కానీ దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని ఉంటాయి కదా, మీరు విశ్వాసులు ప్రార్థన చేస్తారు కరెక్టే, మీకు ఇట్లా అవుతుందా, మీకు అది అవుతుందా, ప్రేయర్ చేసినప్పుడు ఇట్లా అయింది, వాళ్ళ దయ్యం వచ్చి పట్టుకుంది, ఇది అయింది అదయింది, ఇవన్నీ మాటలు ఉంటాయి కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏమంటుండంట? దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి. మనకు కూడా ఎన్నో అట్రాక్షన్స్ కనిపిస్తాయి కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. JCFBM గ్రూప్లో మెసేజెస్ వింటున్నారా? Very good. చూస్తుండ్రు కదా కొస్బి ఏ విధంగా పనిచేస్తుంది, వినండి. వినకపోతే ఒకవేళ వినండి, చాలా బాగుంటాయి. ఏ విధంగా తప్పించుకోవచ్చు ప్రతి భయంకరమైన పరిస్థితుల్లో నుంచి మనకు దేవుడు నేర్పిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగ యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటుండంట? ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాను. ఎప్పుడేస్తాం మనము? లాస్ట్ టైమింగ్ అయిపోయింది, దేవా చూస్తలేవా, ఇంత ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసాలు చేస్తున్నాం, ఎందుకు రావట్లే, ఎందుకు రావట్లే, ఎందుకు మాకు ఇది, ఎందుకు ఇది కదా మనం చాలా అడుగుతాం. పేతురు కూడా ఒకటే అంటుండంట, ప్రభువా నేను మునిగిపోతున్నా, నువ్వు వచ్చి నా చేయి పట్టుకో. దేవునికి మహిమ కలుగును గాక. మునిగిపోతున్న నా పరిస్థితి అయిపోయింది. ఎందుకు అయిపోయింది? అప్పటిదాకున్న మంచి స్టాండర్డ్ విశ్వాసాన్ని ఏం చేసేసిండు ఒక్కసారి. దేవునికి స్తోత్రం. ఎవరిని చూస్తాం? సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభునే మనం చూడాలి. ఎటు చూసినా తొట్టరిల్లుతాం, ఎటు చూసినా పడిపోతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు, కృప చూపించి ధన్యత దయచి ఫలించేటి కొమ్మగా ప్రభువా నీ బిడ్డలందరినీ ఫలింపు దయచే ప్రభు. ప్రతి బిడ్డ నా తండ్రి మంచి ఫలాలు ప్రభు తండ్రి. నాయన ప్రేమ అనే ఫలము, సాత్వికం అనే ఫలము, ఓర్పు అనే ఫలము ప్రభా నీ బిడ్డలు ఫలించి ఇతరులకు సాక్షిగా నిలబడుదురు గాక ప్రభా. నాయన ఆ ఫలాలు ఫలిస్తేనే కదా ప్రభా వరాలకి ప్రభా విలువ. నా తండ్రి నువ్వు ఇచ్చిన ప్రతి వరము నీ బిడ్డల పని చేయను గాక తండ్రి. ఇచ్చిన ప్రతి ఒక్కరికి వరాలు ఈ రోజు నుంచి ప్రభా నా తండ్రి 8వ నెల మొదటి రోజు నుంచి ప్రభా ఇంకా విస్తారంగా వాడబడను గాక తండ్రి. విస్తారమైన అభిషేకంతో నింపబడను గాక తండ్రి. నీ గొప్ప కృపతో తండ్రి 8వ నెల మొదటి దినాన ప్రభువా నువ్వు ఇచ్చిన దీవెనలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.